Hi friends, welcome to Biology for DSC. 10వ తరగతి జీవశాస్త్రం రెండవ పాఠం శ్వాసక్రియ శక్తి ఉత్పాదక వ్యవస్థ పార్ట్ 2 వీడియో చూద్దాం. శ్వాసక్రియలో వివిధ దశలు. ఈ వీడియోలో మనం శ్వాసక్రియలో వివిధ దశలను గురించి డిస్కస్ చేద్దాం. శ్వాసక్రియలో వివిధ దశల మధ్య స్పష్టమైన విభజన రేఖలు ఉండవు. అంటే ఇక్కడి నుంచి ఇది ఒక దశ, ఇది ఒక దశ అని అటువంటి విభజన రేఖలు ఏమీ ఉండవు అనమాట. శ్వాసక్రియలో వివిధ దశల మధ్య స్పష్టమైన విభజన రేఖలు ఉండవు. అంటే ఇది ఎంత టైం పడుతుంది, ఇది ఎంత టైం పడుతుంది, అలాంటి స్పెసిఫిక్గా ఎటువంటి విభజన రేఖలు అనేవి ఉండవు. శ్వాసక్రియ అనేక జీవ రసాయన భౌతిక చర్యల సంక్లిష్ట ప్రక్రియ. శ్వాసక్రియ అనేది అనేక జీవ రసాయన భౌతిక చర్యల సంక్లిష్ట ప్రక్రియ శ్వాసక్రియ అనేది. అంటే ఇక్కడ శ్వాసక్రియలో అనేక జీవ చర్యలు ఉంటాయి, రసాయనిక చర్యలు ఉంటాయి, భౌతిక చర్యలు ఉంటాయి. కాబట్టి శ్వాసక్రియ అనేది జీవ రసాయన భౌతిక చర్యల యొక్క సంక్లిష్ట ప్రక్రియ. అయితే మనం స్థూలంగా అవగాహన చేసుకోవడం కోసం శ్వాసక్రియ విధానాన్ని వివిధ శీర్షికల కింద అధ్యయనం చేద్దాం. ఇక్కడేంటి శీర్షికలు? ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, ఊపిరితిత్తులలో వాయు మార్పిడి, రక్తము ద్వారా వాయు రవాణా, కణజాలాల్లో వాయు మార్పిడి, చివరిలో ఏం జరుగుతుంది? కణ శ్వాసక్రియ. ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో ఏం జరుగుతుంది? ఊపిరితిత్తులలోనికి బయటికి జరిగే వాయు సంచారాన్ని మనం ఏమంటాం? ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అంటాం. ఊపిరితిత్తులలోనికి బయటికి జరిగే వాయు సంచారాన్ని ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అంటాం. నెక్స్ట్ ఊపిరితిత్తులలో వాయు మార్పిడి. ఊపిరితిత్తులలో వాయు మార్పిడి ఇక్కడ ఏం జరుగుతుంది? వాయుగోనులు రక్తం మధ్య వాయు మార్పిడి జరుగుతుంది. వాయుగోనులు రక్తం మధ్య వాయు మార్పిడి అనేది జరుగుతుంది. నెక్స్ట్ రక్తము ద్వారా వాయు రవాణా. ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ శీర్షిక క్రింద అంటే ఇక్కడ ఈ రక్తం ద్వారా వాయు రవాణాలో ఏం జరుగుతుంది? వాయుగోనుల గోడలలోని రక్తకేశ నాళికలోని రక్తంలోకి ఆక్సిజన్, రక్తంలోని కార్బన్ డైఆక్సైడ్ వాయుగోనులోనికి వ్యాపనము ద్వారా మార్పిడి జరుగుతుంది. వాయుగోనుల గోడలలోని రక్తకేశ నాళికలోని రక్తంలోనికి ఆక్సిజన్ వెళ్తుంది, రక్తంలోని కార్బన్ డైఆక్సైడ్ వాయుగోనులోకి వస్తుంది అనమాట. వ్యాపనం ద్వారా ఈ మార్పిడి అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఏం జరుగుతుంది? కణజాలాల్లో వాయు మార్పిడి. ఆక్సిజన్ రక్తము నుండి కణజాలాలలోనికి, కార్బన్ డైఆక్సైడ్ కణజాలాల నుండి రక్తంలోనికి వ్యాపనము ద్వారా మార్పిడి జరుగుతుంది. ఇక్కడ కూడా వ్యాపనం అనేది మార్పిడికి ఉపయోగపడుతుంది అనమాట. ఆక్సిజన్ అనేది రక్తం నుండి కణజాలాల్లోకి రావాలి. కార్బన్ డైఆక్సైడ్ అనేది కణజాలాల నుండి రక్తంలోకి వ్యాపనం అనే పద్ధతి ద్వారా మార్పిడి అనేది జరుగుతుంది. నెక్స్ట్ కణజాలాలు లేదా కణాలు ఆక్సిజన్ని వినియోగించుకుని గ్లూకోజ్ని దహించి కార్బన్ డైఆక్సైడ్, నీరు, శక్తిని విడుదల చేస్తాయి. ఈ శక్తి జీవక్రియలకు వినియోగించుకోబడుతుంది. కణజాలాలు లేదా కణాలు ఆక్సిజన్ని వినియోగించుకుని అక్కడ ఏం చేస్తున్నాయి? ఆక్సిజన్ని వినియోగించుకుని గ్లూకోజ్ని దహించి కార్బన్ డైఆక్సైడ్, నీరు, శక్తిని విడుదల చేస్తాయి. కణజాలాలు లేదా కణాలు ఏం చేస్తాయి? కణశ్వాసక్రియలో ఆక్సిజన్ని వినియోగించుకుని, ఆక్సిజన్ని ఉపయోగించుకుని గ్లూకోజ్ని దహించి, గ్లూకోజ్ని దహనం చేసి కార్బన్ డైఆక్సైడ్, నీరు మరియు శక్తిని విడుదల చేస్తాయి అన్నమాట కణాలు మరియు కణజాలాలు. ఈ శక్తి జీవక్రియలో ఈ శక్తి అనేది శక్తి విడుదలవుతుంది కదా, ఈ శక్తే మనకి జీవక్రియలకు వినియోగించుకోబడుతుంది. అంటే ఇక్కడ మనం శ్వాసక్రియ యొక్క విధానాన్ని ఇలాగా వివిధ శీర్షికలుగా విభజించి ఇలాగ మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఏంటి? ఉచ్ఛ్వాస నిశ్వాసాలు. ఊపిరితిత్తులలోనికి బయటికి జరిగే వాయు సంచారాన్ని ఏమంటాం మనం? ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అంటాం. నెక్స్ట్ ఊపిరితిత్తులలో వాయు మార్పిడి. ఇక్కడ ఏం జరుగుతుంది? వాయుగోణులు అనేవి ఉంటాయి అన్నమాట. ఈ ఊపిరితిత్తుల్లో ఉండే వాయుగోణులు రక్తం మధ్య వాయు మార్పిడి అనేది జరుగుతుంది ఇక్కడ. నెక్స్ట్ రక్తము ద్వారా వాయు రవాణా. ఈ వాయుగోణుల గోడల్లో రక్తము కేశనాళికలోని రక్తంలోనికి ఆక్సిజన్ రక్తంలోని కార్బన్ డైఆక్సైడ్ వాయుగోణులోనికి వ్యాపనం ద్వారా ఈ మార్పిడి అనేది జరుగుతుంది. రక్తం ద్వారా వాయు రవాణా అనేది జరుగుతుంది అనమాట. నెక్స్ట్ కణజాలాల్లో వాయు మార్పిడి. కణజాలాల దగ్గరికి వచ్చేటప్పటికి రక్తం ఎక్కడికి వచ్చింది? కణజాలాల దగ్గరికి వచ్చింది కదా. ఇక్కడ ఏం జరుగుతుందంటే కణజాలాల్లో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ రక్తంలోకి వస్తుంది, రక్తంలో ఉన్న ఆక్సిజన్ అనేది కణజాలాల్లోనికి వెళ్తుందనమాట. ఎలాగా? వ్యాపనం అనే పద్ధతి ద్వారా, వ్యాపనం ద్వారా మార్పిడి అనేది జరుగుతుంది. నెక్స్ట్ కణశ్వాసక్రియలో ఇక్కడ ఏం జరుగుతుంది? ఇక్కడ కణజాలాలు లేదా కణాలు అనేవి ఇక్కడ ఆక్సిజన్ ఉపయోగించుకుని గ్లూకోజ్ని దహనం చేసి శక్తిని ఉత్పత్తి చేస్తాయన్నమాట. శక్తినే కాదు, కార్బన్ డైఆక్సైడ్ని, నీటిని కూడా విడుదల చేస్తాయి. ఈ శక్తి జీవక్రియలకు వినియోగించుకోబడుతుంది. నెక్స్ట్ మనం విడిచే గాలిలో కొన్ని అంశీభూతాలు ఎక్కువగాను మరికొన్ని తక్కువగాను ఉండడానికి గల కారణాలు తెలుసుకోవడానికి మనం శ్వాస వ్యవస్థలో వాయు ప్రసారం జరిగే మార్గం గురించి, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరిగే క్రియా విధానం గురించి అధ్యయనం చేయాలి. మనం విడిచే గాలిలో కొన్ని అంశీభూతాలు ఎక్కువగాను మరికొన్ని ఎలా ఉంటాయి, తక్కువగాను ఉండడానికి గల మన కారణాలు ఉంటాయి కదా. ఈ కారణాలను తెలుసుకోవడానికి మనం శ్వాస వ్యవస్థలో వాయు ప్రసారం జరిగే మార్గం గురించి, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరిగే క్రియా విధానం గురించి అధ్యయనం చేయాలి. ఇక్కడ మనం పటంలో ఒక ప్రయోగం ఉందన్నమాట. సున్నపు నీరు, సున్నపు తేట నీరు.
ఏ వాయువు సున్నపు తేటను పాల వలె తెల్లగా మారుస్తుంది? కార్బన్ డైఆక్సైడ్ వాయువు. మన చుట్టూ ఉన్న గాలితో పోల్చినప్పుడు మనం బయటికి వదిలే గాలిలో ఏ వాయువు ఎక్కువ పరిమాణంలో ఉన్నది? ఏ వాయువు అనేది ఎక్కువ పరిమాణంలో ఉంటుంది? కార్బన్ డైఆక్సైడ్ వాయువు. మనం బయటికి వదిలే గాలిలో ఏ వాయువు ఎక్కువ ఉంటుంది? కార్బన్ డైఆక్సైడ్ వాయువు ఎక్కువ పరిమాణంలో ఉంటుంది. సామాన్య అర్థంలో శ్వాస వ్యవస్థ అంటే బయటి నుండి ఊపిరితిత్తులలోని అత్యంత సూక్ష్మ నిర్మాణాలైన వాయుగోణులకు, వాయుగోణులతో మరియు రక్తనాళాల మధ్య వాయు వినిమయం జరుగుతుంది. అక్కడి నుంచి బయటకి గాలి ప్రసరించే మార్గం అని చెప్పవచ్చు. సామాన్య అర్థంలో ఈ శ్వాస వ్యవస్థ అంటే బయట నుండి ఊపిరితిత్తులలోని అత్యంత సూక్ష్మ నిర్మాణాలైన వాయుగోణులకు, వాయుగోణులతో మరియు రక్తనాళాల మధ్య వాయు వినిమయం అనేది జరుగుతుంది. అక్కడ నుండి బయటికి గాలి ప్రసరించే మార్గంగా మనం శ్వాస వ్యవస్థని నిర్వచించవచ్చు అనమాట. సామాన్య అర్థంలో శ్వాస వ్యవస్థ అంటే ఏంటి? బయట నుండి ఊపిరితిత్తులలోని అత్యంత సూక్ష్మ నిర్మాణాలైన వాయుగోణులకు, వాయుగోణులతో మరియు రక్తనాళాల మధ్య వాయు వినిమయం జరుగుతుంది. అక్కడ నుండి బయటికి గాలి ప్రసరించే మార్గంగా మనం శ్వాస వ్యవస్థని చెప్పొచ్చు అనమాట సామాన్య అర్థంలో.